శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి 3 రాశులలో జన్మించినటువంటి వారికి నేటి నుండి ధన కనక వస్తు వాహన యోగం అనేది కూడా సిద్ధించబోతుంది. ధనానికి లోటు ఉండదండి. మీరు నమ్ముతారో నమ్మరో, ధనానికి అస్సలు ఎప్పుడు లోటు ఉండదు. రియల్గా జరిగినటువంటి ఒక సంఘటన చెప్తానండి. గాడ్ ప్రామిస్ జరిగిన విషయం చెప్తున్నాను. నా రీసెంట్గా నేను ఒక హైదరాబాద్కు వచ్చినప్పుడు నా దగ్గరికి ఒక అతను వచ్చాడు నేమ్ కరెక్షన్ చేసుకోవడానికి. వచ్చినప్పుడు నేను అతనికి, ఏంటి మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు, సంవత్సరంన్నర అవుతుంది కదా, అది చూపెట్టాడు పేపర్. ఏంటయ్యా ఏంటి మళ్ళీ వచ్చావు, ఏంటి రాసావా కోర్సు, బాగా రాసావా, బాగా జరిగిందా అంటే కళ్ళపొంటి నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు అవి. నీళ్ళంటే ఏడవడం కాదు, కళ్ళపొంటి నీళ్లు తుడుచుకుంటున్నాడు. ఏంటి ప్రాబ్లం ఏమున్నది, ఏమన్నా ప్రాబ్లం అయిందా నీకు? నా బాధ చూడండి, ఏమన్నా ప్రాబ్లం అయిందా నీకు, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు ఏంటి చెప్పు నాకు, ఏమైనా చెప్పేసి నేను ఏదైనా ఉంటే నేను ఏదైనా సహాయం అయినా చేస్తాను నీకంటే, మీరు ఏ సహాయం నాకు చేసుడు వద్దు సార్, నేను చాలా కృతజ్ఞుడిని అన్నాడు. ఎందుకు ఏదో కించపరిచినట్టుగా అనిపించింది నాకు. అంటే రివర్స్గా అంటున్నాడా నిజం అంటున్నాడా తెలియలే. అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంది చెప్పా అంటే, నేను సంవత్సరంన్నర క్రితం నా భార్య మీ దగ్గరికి వెళ్ళమంటే నేను వచ్చాను సార్, నీ దగ్గర కరెక్షన్ తీసుకున్నాను, నాకు యుఎస్లో 5 లక్షల శాలరీ వచ్చింది సార్ అని చెప్పాడు. 5 లక్షలు, నేను 25,000 సంపాదించాను, నేను 5 లక్షలు తీసుకుంటాను అన్నాడు. మరి ఎంతవరకు చదువుకున్నావు, ఏమన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే, లేదు సార్ నేను 10 కూడా పాస్ కాలేదు సార్ అన్నాడు. అదేంటే 10 పాస్ కాలేదు, 5 లక్షల శాలరీ ఏంటి అనే విషయం నేను క్లారిటీగా తెలుసుకుంటే, వాళ్ళ ఆవిడ హైదరాబాద్లో ఉంటుందండి, వాళ్ళ భార్యాభర్తలు హైదరాబాద్లో ఉంటారు. అయితే ఆవిడ బలవంతంగా ఇతన్ని నా దగ్గరికి పంపించింది. మనకు ఉన్న ఆయన ఒక హోటల్లో వంట మాస్టర్ ఇతను నా దగ్గరకు వచ్చిన ఆయనకి 25,000 వస్తుంది, ఒక పెద్ద హోటల్లో పనిచేస్తాడు, 25,000 ఇస్తారట. నువ్వు తెచ్చి 25,000, ఇంటి కిరాయిలే 6,000 7,000 ఎంత ఖర్చు అవుతుంది, కరెంటు బిల్లు వాటికి వీటిలో నువ్వు తెచ్చిన డబ్బులంతా ఒక 10,000 రూపాయలు. ఈ రోజులలో హైదరాబాద్ మహానగరంలో ఎంత లేకున్నా బ్రతకాలన్నా మినిమం ఒక 10,000 అయితే ఖర్చు అవుతాయండి, ఓన్లీ రెంట్కి, కరెంటుకి, పాల బిల్లులకు వాటికి. ఇక కూరగాయల ధరలు మీకు తెలుసా, రెక్కలు కూరగాయల ఈరోజు సామాన్యుడు తెలియని పరిస్థితి. ఒక గ్యాస్ సిలిండర్ ధర ఓ 1200, ఒక ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి ఒక 200, 150 నుండి 200 వస్తుంది. ఏది తక్కువ ఉందండి, ఉప్పుకు కూడా రేటే ఉంది.
ఉప్పులు పప్పులు ఇవన్నీ ఊరికి వెళ్తా ఒక నెలకి అట్లీస్ట్ ఎంత తక్కువ తీసుకున్నా కూడా ఒక 10,000 అయితే ఖర్చు అవుతాయండి. 10,000 రూమ్ రెంట్లు, 10,000 ఇది ఖర్చు. ఇంకా మరి పిల్లల చదువు ఎట్లా? ఏదైనా జాలీగా ఏదైనా సినిమా చూస్తానంటే ఎట్లా? ఏదైనా పండుగలు అవుతాయి, పబ్బాలు అవుతాయి, ఎక్కడికైనా మన ఫ్రెండ్ మన పెళ్ళిళ్ళకి వెళ్తాం, అక్కడ కట్నాలు చదివించడం ఏంటి? మనిషి అంటే నేను ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాను కాబట్టి నాకు అర్థమవుతుంది. వాళ్ళు చెప్తుంటే ఆహా కరెక్టే, నిజమే నిజమే అని అనిపిస్తుంది. ఎందుకంటే కష్టపడేటువంటి వాడికి కష్టం విలువ తెలుస్తుంది అంటారు. ఆ కష్టాల్లోంచే నేను వచ్చాను, నా చిన్నప్పటి నుండి కష్టపడే వచ్చాను. ఆ కష్టం విలువ తెలుసుకోబట్టి నాకు అర్థమైందండి. అవునమ్మా నేను చెప్పేది అంటే ఆయన చెప్తుంది బాగా కరెక్ట్గా చెప్పాడు. ఇంత పరిస్థితుల్లో నా భార్య ఇవన్నీ చెప్పి, నేను ఒక విధంగా చెప్పాలంటే మీకు ఇచ్చేటువంటి డబ్బు చాలా కష్టపడి ఒక పక్కకు పెట్టేసి మీకు ఇచ్చేసాం సార్ అని చెప్పాడు. పంపించిందండి. పంపిస్తే నేను నేమ్ కరెక్షన్ ఇచ్చి పంపించాను. ఈయన పేరు రాసిన తర్వాత, ఆయన రాస్తున్న తర్వాత వాళ్ళ ఆవిడ జాకెట్లు బ్లౌజులు కుడుతుంటుంది, పాల్స్ బ్లౌజులు వేసుకుంటుంటే వీళ్ళ ఇంటి పక్కన ఒక పెద్ద బిల్డింగ్ ఓనరు వాళ్ళు వచ్చి, ఆ ఆవిడ అమెరికా నుండి వచ్చిందట, వాళ్ళ కూతురు పండగకి వచ్చిందట. వీళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కొంచెం తెలిసిన పరిచయస్తులు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తే చీరలు ఇట్లా బ్లౌజ్ పీసులు కుట్టిస్తుంటే ఆమె బాధపడుతూ తనకున్నటువంటి సమస్య అంతా చెప్పిందట ఆవిడకి. మా ఆయన ఇట్లా కష్టపడుతున్నారు, పిల్లలు పెరుగుతున్నారు, చదువులు లేవమ్మా, పిల్లలకు పుస్తకాలు లేవు అని ఏడ్చిందట ఆవిడ. ఏడిస్తే ఆమెకి ఏమనిపించిందో పాపం. ఏడిస్తే ఆవిడ ఏం చేసిందట అంటే పాపం, లేదమ్మా నేను చూస్తాలే, నేను అమెరికా మాకు రెస్టారెంట్లు ఉన్నాయి, ఒకవేళ వీలైతే మా ఆయనతోని నేను చెప్పి నేను మాట్లాడించి నేను ఏదో ఒకటి సరి చేస్తానులే అని చెప్పేసి ఆవిడ వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది. చేసి ఇట్లా ఒక అతను ఉన్నాడండి మనకు తెలిసిన మన పక్క అతనే, అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు, అతనికి ఏమన్నా చూపించిన ఆయన వంట మాస్టర్ అట హైదరాబాద్లో చేస్తున్నాం, మనకు కూడా అవసరం వస్తారు ఒకసారి చూడండి అంటే ఆయనకి ఏదో టోకెన్ ఉంటుందట, వాళ్ళకి ఆ టోకెన్ ఇటు పంపిస్తే వీళ్ళు స్టాంప్ అనేది ఈజీగా పడుతుంది, వాళ్ళు తొందరగా తీసుకోగలుగుతారట. రిక్వైర్మెంట్, హోటల్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి టకీమని స్టాంప్ వేసి పంపిస్తారట. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, డైరెక్ట్ వాళ్ళ పూచికత్తు మీదనే పంపిస్తారట. అది పంపించగానే ఈయనకి ఇమీడియట్గా పాస్పోర్ట్ లేదు కదా, పాస్పోర్ట్ చేసుకొని రెడీ చేసుకొని అతను అమెరికా వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత ఆయన వంట మాస్టర్ కదా, అతనికి ఒక టాస్క్ ఇచ్చి వండించి ఆ రోజు వంటలు చేపించారండి. ఇంతతో ఫ్రైడ్ రైస్లు కానీ నాన్ వెజ్ ఇవన్నీ కర్రీస్. ఒకవేళ ఆ వండిన తర్వాత ఆ ఉన్నటువంటి కస్టమర్లు చాలా మంది, అంటే వాళ్ళకి వచ్చే రెస్టారెంట్లో ఒక 10-15 మంది ఏం చెప్పారంటే వీళ్ళకి, మీరు చాలా స్పైసీగా డిలీషియస్గా ఫుడ్స్ బాగున్నాయి, టేస్ట్ బాగుంది, మీరు ఏంటి ఇంకా అప్గ్రేడ్ అయ్యారు, చాలా గుడ్, ఇది అలానే కంటిన్యూ చేయండి, ఇంకా మేము వస్తాం. అతను ఒక 2-3 నెలల్లో వీళ్ళ సంపాదన వీళ్ళకి ఎంత అయితే సంపాదన వస్తుందో దానికి డబుల్ అయిందండి. ఆ రెస్టారెంట్ బాగా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఆయనకు యాక్చువల్గా 2 లక్షలు ఇస్తానని పట్టుకొచ్చారు. 5 లక్షలు చేశాడండి శాలరీ, 5 lakhs. ఏముందండి, నెల పోగానే నెల వస్తుంది. 10 లక్షలు ఏం చేసుకుంటారండి? ఇప్పుడు 25,000 రూపాయలతోనే కుటుంబాన్ని చక్కదిద్దుకునేటువంటి వాళ్ళకి ఒక్కసారి 5 లక్షలు పడితే ఏమవుతుందండి? కళ్ళు బైర్లు కమ్మేస్తా. అంటే ఏం చేయాలో అర్థం కాదు. 5 లక్షలు ఏం చేయాలి? అదే ఈ 5 లక్షలు ధీరుభాయ్ అంబానీ, ముఖేష్ అంబానీకి ఇస్తే ఊరికే ఇలా అంటారు, వాళ్ళకు టీ ఖర్చు కాదు అక్కడ పోయిట్ వస్తే. లండన్కి వెళ్ళి టీ తాగి వచ్చారు అనుకో, 10-20 లక్షలు వస్తాయి. అంటే వాళ్ళ కష్టకాలంలో ఉన్నారు, వాళ్ళు 25,000 శాలరీలో ఉన్నారు. ఆకస్మికంగా నెలకు ఒక 5 లక్షలు చూస్తుంటే వాళ్ళకు ఆనందమే ఆనందం. అంతేనండి. ఎంత చెట్టుకు అంతే గాలి అంటారు కదా, నిజమేనా? ఎంత చెట్టుకు అంతే గాలి. వాళ్ళు అనుకున్న దానికి రెట్టింపు వచ్చింది. అప్పుడు అతను నాకు మీకు ఒక గొలుసు తీసుకొస్తున్నా సార్, బంగారం ఒక 10 గ్రామ్స్ అని చెప్పేసి నాకు ఇచ్చాడు. ఇది నాకు గుర్తు సార్, మీరు ఉంచుకోండి, వద్దనకండి కాదనకండి, ఎందుకంటే మీరు చేసినటువంటి కరెక్షన్ వల్లనే ఇది జరిగింది అని అన్నారు. వాస్తవానికి నేను ఇచ్చిన కరెక్షన్ ద్వారా మంచి జరగవచ్చు, భగవంతుడే వాళ్ళకు మంచి జరిగించవచ్చు, లేదంటే వాళ్ళ భార్య వలన వాళ్ళకు మంచి జరగవచ్చు. వాళ్ళైతే నేను కరెక్షన్ ఇవ్వడం వల్లనే వాళ్ళకు మంచి జరిగిందని అనుకుంటున్నారండి. నేను కూడా అనుకుంటాను, నేను కూడా అలానే అనుకుంటాను. మరి ఆ భగవంతుడు ఎటు నుంచి ఎలా ఎప్పుడు ఎలా తీసుకుపోతాడో తెలియదండి, ఎవరిని ఎలా అదృష్టవంతులు అవుతారో తెలియదు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, మన జీవితము మనం ఎలా మరల్చుకుంటే అలా అవుతుంది. కానీ మన పేరులో బలాన్ని మాత్రం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో కనుక మన పేరును మార్చుకున్నట్టయితే తప్పకుండా మంచి మేలు జరుగుతుందండి. తులారాశిలో జన్మించిన, కుంభరాశిలో జన్మించిన, మేషరాశిలో జన్మించిన ఈ 3 రాశులలో జన్మించినటువంటి వారికి ధన కనక వస్తు వాహన యోగం అనేది కూడా సిద్ధిస్తుందండి. ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుడు కోరుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.